ఒకానొకప్పుడు చిన్న గ్రామంలో లక్ష్మి అనే పేదరాలు ఉండేది. ఆమెకు ఎవరూ లేరు. రోజంతా కష్టపడి పనిచేసి వచ్చిన కొద్దిపాటి డబ్బుతో కడుపు నింపుకునేది. ప్రతిరోజూ సాయంత్రం ఊరి చివర ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్లి తన బాధలన్నిటినీ చెప్పుకునేది. స్వామి ముందు దీపం పెట్టి తనకున్నంతలో ఒక ఆకునో పువ్వునో సమర్పించి కన్నీళ్లతో ప్రార్థించేది. ఒకరోజు లక్ష్మి కూలి పనికి వెళ్ళగా దారిలో ఒక బంగారు నాణెం దొరికింది. అది చూసి ఆమె ఎంతో సంతోషించింది. ఇది స్వామి దయ వల్లనే దొరికింది. దీనితో స్వామికి మంచి నైవేద్యం తయారు చేయిస్తాను అని అనుకుంది. వెంటనే ఆ నాణెంతో మంచి పండ్లు, పూలు కొనుక్కుని గుడికి వెళ్లి స్వామికి సమర్పించింది. తన జీవితంలో అంత మంచి నైవేద్యం ఎప్పుడూ సమర్పించలేదని ఆమె మనస్సు నిండా తృప్తిగా ఉంది. ఆ రాత్రి లక్ష్మి కలలో స్వామి కనిపించాడు. అమ్మా లక్ష్మి, నీవు ప్రేమతో సమర్పించిన ఆ చిన్న ఆకు, ఆ పువ్వు నాకు ఎంతో ప్రీతికరమైనవి. బంగారు నాణెం తెచ్చిన సంతోషం కంటే నీ భక్తితో కూడిన సమర్పణే నాకు ఎక్కువ ఆనందాన్నిచ్చింది అని స్వామి చెప్పాడు. లక్ష్మి ఆశ్చర్యపోయింది. స్వామికి విలువైన కానుకలు అక్కర్లేదా? కేవలం భక్తితో సమర్పించిన చిన్న వస్తువులైనా ఆయన స్వీకరిస్తారా అని ఆలోచించింది. మరునాడు గుడికి వెళ్లిన లక్ష్మి తన తోటి భక్తులను అడిగింది. అప్పుడు ఒక పెద్దాయన ఆమెకు భగవద్గీతలోని శ్లోకం గురించి చెప్పాడు. పరిశుద్ధమైన హృదయంతో భక్తుడు ప్రేమగా ఒక ఆకును, పువ్వును, పండును లేదా కొంచెం నీటిని సమర్పించినా నేను స్వీకరిస్తాను అని కృష్ణుడు చెప్పినట్లు వివరించాడు. అంతేకాదు, ఆ పెద్దాయన పూర్వం జరిగిన కొన్ని కథలు కూడా చెప్పాడు. ద్రౌపది చేతిలోని ఒక మెతుకు అన్నాన్ని స్వీకరించి కృష్ణుడు వేలమందికి ఆతిథ్యం ఇచ్చాడని, శబరి ప్రేమతో ఇచ్చిన ఎంగిలి పండ్లను రాముడు ఆరగించాడని, సుదాముడు ఇచ్చిన పూలమాలలకు ప్రతిగా కృష్ణుడు అతనికి సిరిసంపదలు ఇచ్చాడని చెప్పాడు. రంతిదేవుడు కేవలం కొంచెం నీరు దానం చేస్తే అతనికి అక్షయ పుణ్యలోకాలు లభించాయని కూడా వివరించాడు. ఈ కథలన్నీ విన్న లక్ష్మికి ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. భగవంతుడు కోరుకునేది విలువైన కానుకలు కాదు, స్వచ్ఛమైన భక్తి మరియు ప్రేమతో కూడిన సమర్పణ మాత్రమే. మనం సమర్పించే ప్రతి వస్తువును మనలోని ఒక భాగానికి, మన ప్రేమకు గుర్తుగా భావించి సమర్పించాలి. అప్పటినుండి లక్ష్మి ప్రతిరోజూ గుడికి వెళ్లేది. తనకున్నంతలో ఒక ఆకునో పువ్వునో ప్రేమతో స్వామికి సమర్పించేది. ఆమె హృదయం నిండా భక్తి నిండిపోయింది. ఆమె కష్టాలు తొలగిపోయాయి. ఆమె జీవితం ఆనందంతో నిండిపోయింది. ఈ కథ మనకు ఏం నేర్పుతుందంటే, భగవంతుడు మన నుండి కోరుకునేది మన హృదయపూర్వకమైన భక్తిని, నిష్కల్మషమైన ప్రేమను మాత్రమే. మనం సమర్పించేది చిన్నదైనా పెద్దదైనా ప్రేమతో సమర్పిస్తే ఆయన తప్పకుండా స్వీకరిస్తాడు.
మన అహంకారాన్ని, కోరికలను ఆయనకు సమర్పించి ఆయనపై పూర్తి విశ్వాసం ఉంచితే మన జీవితం కూడా లక్ష్మి జీవితంలా ఆనందమయమవుతుంది. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. జీవితం ఒక రంగుల వలయం. ఇందులో సుఖదుఖాలు కలిసిమెలిసి ఉంటాయి. వెలుగు ఉంటేనే నీడ విలువ తెలుస్తుంది. అలాగే సంతోషం యొక్క మాధుర్యాన్ని ఆస్వాదించాలంటే బాధ యొక్క చేదు అనుభవం కూడా ఉండాలి. సిరిసంపదలు, భోగాలు జీవితంలో ఒక అందమైన దృశ్యమైతే, కష్టాలు మరియు బాధలు ఆ దృశ్యాన్ని మరింత లోతుగా అర్థం చేసుకునేందుకు సహాయపడే పాఠాలు. కాని కొందరు తమకు చిన్న కష్టం వచ్చినా నాకే ఎందుకిలా జరుగుతోంది అని కుంగిపోతుంటారు. ఆ కష్టాన్ని దాటిన తర్వాత మాత్రం నేను కాబట్టే నిలబడగలిగాను అని గొప్పలు చెప్పుకుంటారు. ఇది ఎంతవరకు సబబు? ఇలాంటి స్వార్థపూరిత ఆలోచనలు కలవారికి మన పురాణాలు ఎన్నో గుణపాఠాలు నేర్పుతాయి. రాముడు పట్టాభిషేకం జరగాల్సిన సమయంలో అడవుల పాలయ్యాడు. ప్రాణానికి ప్రాణమైన భార్యను కోల్పోయాడు. ఎన్నో కష్టాలు చుట్టుముట్టినా ఆయన ఎప్పుడూ నాకెందుకు ఇలా అని విధిని నిందించలేదు. కృష్ణుడు పుట్టినప్పటి నుండి మరణం వెంటాడింది. కంసుని భయం, గోకులంలో సామాన్య జీవితం, కురుక్షేత్ర సంగ్రామంలో పాండవులకు మార్గదర్శకత్వం వహించడం. ఆయన జీవితం నిరంతరం సవాళ్లతో నిండి ఉంది. శివుడు లోకంలోని విషాన్ని తన గొంతులో దాచుకున్నాడు. ఆ బాధను దిగమింగుకున్నాడు. కాని లోకానికి మాత్రం మేలు చేశాడు. ఏకలవ్యుడు గురువు వద్ద విద్య నేర్చుకోలేకపోయినా స్వయం కృషితో గొప్ప వెలుకాడు అయ్యాడు. గురుదక్షిణగా బొటనవేలును ఇవ్వాల్సి వచ్చినా బాధపడలేదు. కర్ణుడు పుట్టుకతోనే అవమానాలు ఎదుర్కొన్నాడు. జీవితాంతం అన్యాయానికి గురైన తన దానశీలాన్ని విడవలేదు. భీష్ముడు తన తండ్రి కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడు. కురుక్షేత్రంలో తనవారికి వ్యతిరేకంగా పోరాడాల్సి వచ్చింది. శకుంతల భర్తచే విస్మరించబడి ఎన్నో కష్టాలు అనుభవించింది. అహల్య శాపం వల్ల రాతిగా మారిన రాముని స్పర్శతో శాపవిముక్తి పొందింది. సావిత్రి మృత్యువును ఎదిరించి తన భర్త ప్రాణాలను తిరిగి తెచ్చుకుంది. ఈ పౌరాణిక వ్యక్తులందరూ ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. కాని ఎప్పుడూ తమ దుస్థితిని గురించి ఇతరుల ముందు ఏడ్వలేదు. తమ కష్టాలను ధైర్యంగా ఎదుర్కొన్నారు.
నేటి సమాజంలో కొందరు తమ చిన్న కష్టాలను కూడా భూతద్దంలో చూసుకుంటూ వాటిని పదే పదే చెప్పుకుంటూ ఇతరుల సానుభూతి కోసం ఆరాటపడుతుంటారు. అలాంటివారు ఒక్కసారి ఈ పురాణ పురుషుల, స్త్రీల జీవితాలను గుర్తు చేసుకోవాలి. లేకపోతే వారి మనసు ఎప్పుడూ అసంతృప్తితో నిండి ఉంటుంది. తమ బాధలే వారికి పెద్దగా కనిపిస్తాయి. అందరూ సంతోషంగా ఉన్నారని, తాము మాత్రమే బాధపడుతున్నామని నిరంతరం కుమిలిపోతుంటారు. నిజానికి మన చుట్టూ ఎందరో దీనులు, వికలాంగులు, రోగాలతో బాధపడుతున్నవారు కనిపిస్తారు. వారి కష్టాలను చూసి మనం సానుభూతి చూపగలిగితే నాకెందుకు ఇలా అనే స్వార్థపూరిత ఆలోచన మనసు నుండి తొలగిపోతుంది. ఇతరుల బాధలతో పోల్చుకుంటే మన బాధలు ఒక పెద్ద గీత ముందు చిన్న గీతలా అనిపిస్తాయి. మంచు కొండల్లో ప్రాణాలను పణంగా పెట్టి మన కోసం కాపలా కాసే సైనికులు, రాత్రింబగళ్లు వీధులను శుభ్రం చేసే పారిశుద్ధ్య కార్మికులు మేమెందుకు ఈ కష్టమైన పని చేయాలి అని అనుకుంటే మన పరిస్థితి ఏమిటవుతుంది? వారు తమ కష్టాలను పట్టించుకోకుండా పనిచేస్తున్నారు కాబట్టే మనం సురక్షితంగా, పరిశుభ్రంగా ఉన్నాం. భగవంతుడు అందరికీ ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. ఒకవేళ మనకు ఏదైనా తక్కువగా ఉంటే దానితో పాటు ఎక్కువగా ఇచ్చినది ఉంటుంది. మనం తక్కువగా ఉన్నదాని గురించి బాధపడకుండా మనకు ఎక్కువగా ఉన్నదానికోసం కృతజ్ఞతతో ఉండాలి. కేవలం కష్టాలను, బాధలను మాత్రమే చూస్తూ నాకెందుకు ఇలా అని అనుకోవడం మానివేయాలి. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.